గీతాన్ని అయిన రోజు సినీ గాయకుడు ఎస్పీబీ గారి విగ్రహం వారి అభిలాషను కోరికను నెరవేర్చిన తెలంగాణ ప్రభుత్వానికి మేము అనేక అనేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, పాదాలు. ప్రాతస్మరణీయులు శ్రీ ఘంటసాల బాల నిదర్శనం. ఒక దేవాలయం విలసిల్లుతున్న రాష్ట్ర రాజధానిలో రవీంద్ర నమో వెంకటేశ నమో తిరుమలేశ అని స్తుతిస్తే మరొకరు బ్రహ్మమురారి సురార్చిత లింగం అని అర్చించే అమృత స్వరాలు అపరగాన గంధర్వులు. క్షమించాలి, కొంచెం ఉద్వేగం ఉంది. ఇక చివరిగా మన ఎస్పీబీ గారి కాంస్య విగ్రహ ప్రతిష్ఠ విషయంలో ఒకే మాటగా ఒకే పాటగా అందరూ కలిసి ఈ ప్రయత్నంలో సపరేట్లోకి వచ్చేసిన మా మ్యూజిక్ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా శ్రేయోభిలాషి అందరికీ, సమన్వయకర్తలకు కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు, అనధికారులకు, రవీంద్ర భారతి అధికారులకు, ఎస్పీబీ గారి అభిమానులు, రాష్ట్ర తెలంగాణ ప్రజలకు, ప్రజలే ప్రభుత్వంగా నడుపుతున్న ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రివర్గ సభ్యులకు అందరికీ ఎస్పీబీ గారి తరఫున, వారి కుటుంబ సభ్యుల తరఫున, మా తరఫున ఎస్పీబీ గారి పాదాలు చేస్తున్నాం. శ్రీ ఎస్పీబీ మనసా స్మరామి, శ్రీ ఎస్పీబీ శిరసా నమామి.
Thank you sir, thank you. మరి ఇప్పుడు శ్రీ SP Charan గారు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా అక్నాలెడ్జ్ చేస్తూ ఉన్నారు. And on behalf of Charan గారు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీరు వచ్చి పక్కన నుంచి నేనే మాట్లాడు. ఆయన నేను మాట్లాడను అన్నారు, మీరు చప్పట్లు కొడితే వచ్చి మాట్లాడతారండి.
ఆయన ఎందుకు మాట్లాడండి, ఈ మధ్య ఆయన చాలా మాట్లాడుతున్నారు.
చరణ్ తమ్ముడి కంటే ఎక్కువ మా అందరికీ. బాలు గారి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఇంట్లో అంటే ఎంటైర్ తెలుగు రాష్ట్రాలు రెండు, ప్రపంచవ్యాప్త సంగీత అభిమానులందరూ బాలు గారి ప్రతి ఇంట్లో ఆయన పాటతో గుండె చెమర్చాల్సిందే, ప్రతి కంట్లో ఆయన లేనప్పుడు కళ్ళు చెమర్చాల్సిందే. అటువంటి మనందరి తరఫున, బాలు గారి పిల్లలందరి తరఫున చరణ్ గారు ఒక్క నిమిషంగా మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. వేదిక మీద విచ్చేసిన పెద్దలందరికీ, ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మా కుటుంబ సభ్యుల తరఫున నమస్కారం. ముందుగా మా వాద్య బృందానికి 4 ఏళ్లుగా కృషి చేస్తూ పర్మిషన్ల కోసం ట్రై చేసి ఆఖరికి ఇవాళ ఈ డిసెంబర్ 15 నాడు సాధించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నాన్నగారు ఎప్పుడూ ఏ పొలిటికల్గానే ఉండేవారు. వారికి వీళ్ళ ఆత్మీయులు వాళ్ళ మిత్రులు అట్లా కాకుండా అందరూ ఒకటే వారికి. అండ్ ఇవాళ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్న దానికి అందరితో మిత్రులుగా ఉన్నవారు అనేది దానికి. సో అందరికీ మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కి అండ్ ప్రజలకి అండ్ ఇవాళ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా కుటుంబ సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much.
Thank you so much. Thank you so much.
కచేరీ తర్వాత ఉంది కచేరీ మొత్తం బాలు మొత్తం అందరం మనం ప్రతి పాటలు పాడడానికి ఉంది. ఈ కార్యక్రమం ఇంత మధురంగా జరగడానికి కొంత కారణం, అందులో శ్రీ మల్లు ప్రసాద్ సాదరంగా మల్లు ప్రసాద్ గారు.
స్వాభరణం, స్వాతి కిరణం ఒక్కటి కాదు, చెప్పుకుంటూ వెళ్తే 2-3 రోజులు సరిపోవు. బాలు గారి పాటలు అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిట్లో మనం అద్భుతమైనటువంటి ఆణిముత్యాలు లాంటి పాటలు అన్నింటినీ కూడా మీకు ప్రజెంట్ చేయబోతున్నాం మరికొద్దిసేపట్లో.
ఇప్పుడు కార్యక్రమంలో విచ్చేసిన పెద్దలు బాలుగారితో ఉన్న అనుబంధాన్ని, వారితో ఉన్న దాన్ని పంచుకోబోతున్నారు. మరి తెలుగువారి ఆస్తి బాలుగారు అయితే తెలుగు అంతకంటే గొప్ప స్థిరాస్తి వెంకయ్యనాయుడు గారు. వారి మాట, బాలుగారి పాట అంత వారిని చూసి పెరిగిన ఎంతో నేను కూడా ఒకడిని. వెంకయ్యనాయుడు గారిని భారత ఉపరాష్ట్రపతి కాదు వారు, ప్రస్తుతం మనందరికీ తెలుగువారి పెద్ద దిక్కు వెంకయ్యనాయుడు గారు. వారిని సాదరంగా వేదిక దగ్గరికి వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ మన వాళ్ళు అంటున్నారు. పాట ఉంది, అన్ని పాటలు ఉంటాయి. తర్వాత నన్ను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రాన్ని ఏపీ అని, ఆ తర్వాత బాలు గారిని ఎస్పీబి అని ఇలా పిలవకూడదు.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాళ్ళు అప్పుడే మనం వారికి గౌరవం అవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను వెళ్ళిన దగ్గర పేర్లన్నీ మా పిల్లలు మనం ఏదో అంటుంటాం, ఆ పేరు నాని కానీ పెద్ద అయిన తర్వాత పూర్తిగా పేరుతో పిలవ అంటే ఎంజీ రోడ్డు అని రాస్తుంది. ఏమో అంటే కాదు సార్, మహాత్మా గాంధీ చెప్పారు. మహాత్మా గాంధీ ఎంజీ అయిపోయాడు. పక్కన రోడ్డు పేరు SP road, Sardar Patel SP అయిపోయాడు. గారిని పూర్తిగా మీరు శ్రీపతి పండితరాడ్యుల పిలవలేకపోతే కనీసం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని పిలవండి, అప్పుడు బాగా గుర్తుంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మన భాషను మనం గౌరవించాలా, మన వాళ్ళని మనం గౌరవ. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ వేదిక పైన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారిని మనసారా అభిమానించే మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఒక పరిపూర్ణ కళాకారుణ్ణి, గొప్ప వ్యక్తిత్వం ఉన్న ప్రతిభామూర్తిని గుర్తు చేసుకుంటున్నాం. సంస్కారవంతుడు, మృదు స్వభావి, నిత్య కృషివరుడు అయిన శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారిని గాయకుడిగా, గాత్రదాన కళాకారుడిగా, సంగీత దర్శకుడిగా, తనలో ఉన్న బహుముఖ ప్రజ్ఞతో ప్రేక్షకులకు ఆయన ఆనందాన్ని పంచారు. మహనీయుడి యొక్క విగ్రహాన్ని కేంద్రమైన రవీంద్ర భారతి ప్రాంగణంలో ఇవాళ ఆవిష్కరించుకోవడం, ఆవిష్కరణలో కూడా పక్కన యొక్క శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం పక్కన పెట్టడం చాలా సముచితం అని చెప్పని, వారి కోరిక కూడా అదే అని చెప్పని నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారి జీవితం సినీ సంగీత చరిత్రలో ఒక తెలుగు సినిమా సంగీతానికి ఘంటసాల, బాలు వీరిద్దరు ద్వయం తీసుకొచ్చారని చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ తెలుగుకి పని చెప్పవచ్చు చేస్తున్నాను.